చందు బ్లడ్ వామిటింగ్స్ చేసుకోవడమే కాక అతని మొహం నేలను తాకింది. మీ కజిన్ ఒక్క నిమిషం లేటుగా వచ్చుంటే ఈ పాటికి నా చేతిలో నువ్వు చచ్చిపోయి ఉండేవాడివి అని అన్నాడు శివ. నువ్వీ ప్రపంచంలో పుట్టినందుకు ఫ్యూచర్లో ఖచ్చితంగా బాధపడేలా చేస్తాను. సౌందర్యని అడ్డు పెట్టుకుని నన్ను ఓడించగలననుకుంటున్నావు. నువ్వు ఆమె కాలి కింద కుక్కవి. ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకొని బతకడం నీకేం కొత్త కాదు కదా అన్నాడు చందు. అతని మాటలకు కోపంతో శివ కళ్ళు ఎర్రబడ్డాయి. తన కాలితో చందును ఒక్క తన్ను తన్నాడు. చందు పది మీటర్ల అవతల ఉన్న బ్లాక్ కలర్ కార్పై పడి కిందకు చేరాడు. సౌందర్య, ఇతని కోసం నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు. ఇక్కడి నుంచి వెళ్ళాక ఖచ్చితంగా నేను ఇంట్లో మీటింగ్ పెడతాను. నువ్వు నాకు చేసిన ద్రోహానికి నేను ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాను అని అన్నాడు చందు. సౌందర్య వర్మ వైపు చూసి, అతని నోరు మూయించు అన్నది. వర్మ పరిగెత్తుకుంటూ వెళ్ళి చందు మొహంపై స్పృహ కోల్పోయే వరకు కొడుతూనే ఉన్నాడు. ఈరోజు జ్యోతి టవర్స్లో ఈ చందు శివని బాగా హింసించినట్లున్నాడు. అందుకే చందు మొహంపై కాలు పెట్టి మరీ తొక్కడానికి కూడా ధైర్యం చేశాడు శివ అని అనుకున్న సౌందర్య, నేను నీకు హెల్ప్ చేశాను, దానికి గాను ఫ్యూచర్లో నువ్వు నాకు ఏం చేయాలో తెలుసు కదా అని అన్నది. ఏంటి, నువ్వు నా ప్రాణాన్ని కాపాడావా? ఒకవేళ నువ్వు రాకపోయినా జరిగేదిదే అని నవ్వుతూ అన్నాడు శివ. సౌందర్య కళ్ళు చిన్నవిగా చేసి, నీ హెడ్కి టెన్ గన్స్ గురిపెట్టున్నాయి, ఆయన నువ్వింకా ధైర్యంగా ఉన్నానని నటిస్తున్నావు అని ఉక్రోషంగా అంది. ఆ ఒక్కటి నిజం సౌందర్య, నువ్వు సమయానికి వచ్చావు కనుక సరిపోయింది. ఒక్క నిమిషం లేటుగా వచ్చున్నా నీ కజిన్ శవం నీకు కనిపించేది అని కూల్గా అన్నాడు శివ. సౌందర్య తన చేతిని నడుంపై పెట్టుకుని శివ వైపు ఇడియట్ని చూస్తున్నట్లు చూసింది. ఆమెకి కోపం వస్తుంది కానీ ఆ కోపాన్ని బయటకు చూపించకుండా కంట్రోల్ చేసుకుంటుంది. అంటే నేనొచ్చి తప్పు చేశానంటావా? అదే కదా నువ్వు చెప్పేది అని బుంగమూతి పెట్టుకుని కోపంగా అన్నది సౌందర్య. ఆమె లైఫ్లో తను ఒక మగ వ్యక్తితో ఇలా ఫైటింగ్ చేయటం ఇదే ఫస్ట్ టైం. ఆమె అతనికి హెల్ప్ చేశానని అనుకుంటుంది. శివ కృతజ్ఞత చూపకపోగా తనని ఆడిస్తున్నాడని ఆమె రగిలిపోతుంది. అసలు నేనే కనుక రాకపోయుంటే ఇతను చందుని కొట్టేవాడా? నేనొచ్చాను కాబట్టే అతన్ని కొట్టాడు. కాస్త కూడా కృతజ్ఞత లేని మనిషి అని పళ్ళు పటపటా కొరుకుతూ నీకు కాస్త కూడా మనస్సాక్షి అనేది లేదు. చేసిన హెల్ప్కి నువ్వు రుణం తీర్చుకోవట్లేదు అని అన్నది సౌందర్య. నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావని నీకు అనిపించటం లేదా అని నవ్వుతూ అన్నాడు శివ. వాట్, నేనెక్కువగా ఆలోచిస్తున్నానా అని ఎర్రబడిన మొహంతో కాలుని నేలకేసుకొట్టింది సౌందర్య. అప్పటికే శివ వెనకకి తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఓయ్ శివ, వెళ్ళకు, అక్కడే ఆగు అని పళ్ళు కొరుకుతూ అతని వైపుగా చూస్తూ అన్నది సౌందర్య. అయినా శివ ఆగలేదు. నువ్వు చందుని చాలా ఇరిటేట్ చేశావు, అతనికి రక్తం కారేలా కొట్టావు, నా హెల్ప్ వద్దంటున్నావు. ఇవన్నీ చేసిన నువ్వు హైదరాబాద్ సిటీలో బతికుండగలనని అనుకుంటున్నావా అని అన్నది సౌందర్య. శివ వెనకకు తిరిగి చైల్డిష్ బిహేవియర్ అని ఒక నవ్వు నవ్వి తన దారిన తను వెళ్ళిపోయాడు. శివ తనని కేర్ చేయకుండా వెళ్ళిపోవడంతో సౌందర్యలో కోపం ఇంకా పెరిగింది. ఏంటి, నేను చిన్నపిల్లనా అని గట్టిగా అరిచింది సౌందర్య. ఈ మనిషి విచిత్రంగా ఉన్నాడు మేడం అన్నాడు శర్మ. నిజం చెప్పాలంటే శివ ముందు సౌందర్య చిన్నపిల్లలానే ఉంది. కాని ఆ విషయం ఆమె ముందు చెప్పే ధైర్యం ఇద్దరిలో ఎవ్వరికీ లేదు. మేడం, నేనిలా చెప్తున్నానని నాపై కోపం చూపించకండి. మీరు శర్మ రాకముందే శివ తలపై టెన్ గన్స్ గురిపెట్టున్నాయి. అయినప్పటికీ శివలో ఎలాంటి భయంకరమైన ఫీలింగు లేదు. ఏమాత్రం భయం లేకుండా సూటిగా వాళ్ళని చూస్తూ ఉన్నాడు అని అన్నాడు శర్మ. సౌందర్య మొహం చిట్లించి, అతను భయపడుతున్నప్పటికీ ఆ భయాన్ని పైకి కనిపించకుండా మేనేజ్ చేశాడేమో అని అన్నది. లేదు మేడం, నేను సో మెనీ ఇయర్స్ ఓవర్సీస్లో ట్రావెల్ చేశాను, చాలా పెద్ద పెద్ద ఇష్యూస్ చూశాను. కానీ ఈ శివ మాత్రం నాకు చాలా భయాన్ని కలిగిస్తున్నాడు. అతను నిజంగా చాలా ధైర్యవంతుడు. మనం హెల్ప్ చేయకపోయినా అతను ఖచ్చితంగా ఆ గన్స్కి ఎదురు నిలబడేవాడు. తన ఎదురుగా ఉన్న గన్స్ పట్టుకున్న గార్డ్స్ని చూసి పిల్లలు ఆడుకునే తుపాకీని చూసినట్లు చూసి నవ్వుతూ ఉన్నాడు. నిజంగా అతని కాన్ఫిడెన్స్కి నా మైండ్ బ్లాక్ అయింది అన్నాడు వర్మ. వర్మ చెప్పేది వింటుంటే సౌందర్య కళ్ళు మెరిశాయి. తన చెంపపై చేయి పెట్టుకుని, అతనికి నిజంగా ఇంత ఎబిలిటీ ఉందా అని తనలో తాను అనుకుంది. అతని ఫేస్ గుర్తు రాగానే సిగ్గుతో ఆమె చెంపలు ఎర్రగా మారాయి. రాత్రివేళ బృందావనం విలాస్లోని తన ఇంట్లో థర్డ్ ఫ్లోర్ బాల్కనీలో నిల్చొని బయటికి చూస్తూ ఉన్నాడు శివ. చల్లని గాలి అతనిని తాకుతూ ఉంటే కాస్త ప్రశాంతంగా అనిపించింది. అదే సమయంలో తలుపు చప్పుడైంది. కమిన్ అన్నాడు శివ. సురేందర్ శివ దగ్గరికి వచ్చాడు.
Good evening sir, మీరు చెప్పిన వర్క్ ఫినిష్ చేశాను. నేను ఎంక్వైరీ చేసిన దాని ప్రకారం స్టేట్స్ నుంచి వచ్చిన ముష్కర్ల ఓనర్ ఆదిత్యరాయ్. అతను రాయ్ ఫ్యామిలీకి చెందిన ఈ తరం వారసుడు. ఆదిత్యరాయ్ తండ్రి చాలా కాలం క్రితం స్టేట్స్లో సెటిల్ అయ్యాడు. ఆదిత్యరాయ్ కూడా అక్కడే తన స్టడీస్ ఫినిష్ చేసి తర్వాత చాలా కాలం అక్కడే తన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకున్నాడు. అతను వచ్చేటప్పుడు తన వెంట కొంతమంది ముష్కరులను తీసుకొనొచ్చాడు. అందులో ముగ్గురు చైనా వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ప్రొఫెషనల్ కిల్లర్స్, చేతులతో రాళ్లను పగలగొట్టగలిగేంత సామర్థ్యం ఉన్నవాళ్ళు అన్నాడు సురేందర్. శివ ఏం మాట్లాడకుండా సురేందర్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. సార్, ఇంకా ఇవి డేవిడ్ చనిపోయాక నేను స్వాధీనం చేసుకోగా మిగిలిన ప్రాపర్టీస్ లిస్ట్ అని ఆ పేపర్స్ని టేబుల్పై పెట్టి తను తెచ్చిన సూట్ కేస్ ఓపెన్ చేశాడు సురేందర్. అందులో ఇండియాలోనే చాలా కంపెనీస్కి సంబంధించిన షేర్స్ అగ్రిమెంట్స్ ఇంకా బ్యాంక్ కార్డ్స్ లాంటివి పేపర్స్ అన్నీ ఉన్నాయి. శివ వాటి వైపు చూసి సురేందర్ వైపు చూస్తూ, ఆదిత్యరాయ్తో మాట్లాడడానికి అపాయింట్మెంట్ తీసుకున్నావా అని అడిగాడు. తీసుకున్నాను సార్, రేపు నైట్ సిటీ అవుట్స్కట్స్లోని గ్రీన్లాండ్ హోటల్లో అని చెప్పాడు సురేందర్. నేను వెళ్ళి అతని సంగతి చూస్తాను. నువ్వు సాధ్యమైనంత వరకు డేవిడ్ ప్రాపర్టీ అంతా నీ చేతిలోకి తీసుకో. అలానే దేశంలోని అన్ని ప్లేసెస్లో నీదైన ముద్ర వేసుకో. అంతా నీ గ్రిప్లో పెట్టుకో అని అన్నాడు శివ. బీహార్, బెంగాల్ రాష్ట్రాల్లో ఉన్న రౌడీ ముఖ మన మాట వినేలా లేరు సార్ అన్నాడు సురేందర్. నన్ను ఫాలో అయ్యేవాళ్ళు పైకొస్తారు, నన్ను వద్దు అనుకున్న వాళ్ళు పైకి పోతారు. ఆ విషయంలో నేను నీకు హెల్ప్ చేస్తాను అన్నాడు Shiva. Thank you so much sir, నేను ఆ వర్క్ మీద ఉంటాను అన్నాడు Surender. Okay, you can go అన్నాడు శివ. ఓకే సార్ అని సురేందర్ రెస్పెక్ట్గా తల వంచి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. టీ కప్ తీసుకుని బాల్కనీలో నిల్చొని చుట్టూ దృశ్యాలను చూస్తూ ఉన్న శివకి తన తండ్రి సంపత్ గుర్తొచ్చాడు. చివరిసారి అతనిని కలిసినప్పుడు అతనితో మాట్లాడిన మాటలు శివకి గుర్తొచ్చాయి. ఏమైంది? ఆయన అలా ఎందుకు మాట్లాడారు? ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్న శివ చేతిలోని కాఫీ కప్పు కింద పడి ముక్కలైంది. శివ యొక్క ఎక్స్ప్రెషన్ మారింది. ఒక్కసారిగా అతని మనసుకి అశాంతిగా అనిపించింది.
నేను టీ కప్పుపై కంట్రోల్ ఎలా తప్పాను అని అతను ఆలోచిస్తున్నాడు. ఇదేమైనా చెడు జరగడానికి సంకేతమా అని అనుకోగానే శివ మనసు బాధగా మారింది. ఇప్పుడు ఆ ఇంట్లో ఏమైనా సమస్య ఉందా అని ఆలోచిస్తున్నాడు శివ. నిప్పులో ఉప్పు వేసినట్లు చందుతో శివ గొడవ ఇంకా పెద్దగా అయింది. చందు శివపై ఎలా ప్రతీకారం తీర్చుకుంటాడు? ఈ ఆదిత్యరాయ్ ఎలాంటివాడు? అతనితో జరిగే మీటింగ్ వలన శివ ప్రాబ్లం ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.